హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో 3 pieces princess cut blouse, అంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి షేప్ బెల్ట్ ఉంటుంది. ఇలా బ్లౌజ్ని కటింగ్ చేయాలి అంటే మనం ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఏమో ఇలా వర్క్ అయితే వచ్చింది. ఈ వర్క్ కరెక్ట్గా నెక్స్ట్ దగ్గర హ్యాండ్స్కి వచ్చేలా బ్లౌజ్ని ఫస్ట్ అయితే మనం లైనింగ్ని కట్ చేసుకొని లైనింగ్ని బేస్ చేసుకొని ఈ వర్క్ కరెక్ట్గా రావాలి. అలా రావాలి అంటే మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, నెక్ ఇక్కడ ఎంత బ్రాడ్ ఉంది, ఇక్కడ బ్రాడ్తో మనకి సంబంధం లేదు, వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా నెక్ వెడల్పు ఎంత ఉంది, ఇక్కడ నెక్ డీప్ మాత్రం ఇక్కడ వర్క్కి ఎంతైతే డీప్ ఉందో అంతే ఇవ్వాలి. మామూలుగా మనం 9 లేదా 10 ఇంచెస్ వరకు నెక్ డీప్ ఇస్తాము, కానీ ఇక్కడ వర్క్ చూసారా 7.5 లేదా 8 ఇంచెస్ వరకే ఉంది వర్క్ అనేది. ఇక్కడ డీప్ అనేది ఎంతైతే ఉందో అదే విధంగా మనం నెక్ డీప్ అయితే వస్తుంది అని ముందే కస్టమర్కి చెప్పాలి. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ హెవీగా ఉండి బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి princess cut blouse ఏమో ఇష్టపడతారు, కానీ చెస్ట్ హెవీగా ఉండడం వలన క్రిందికి జారినట్టుగా ఉంటుంది. ప్రిన్సెస్ కట్ బ్లౌజే ఉండాలి, కానీ చెస్ట్ క్రిందికి జారకుండా మనం షేప్ బెల్ట్ని ఇచ్చామనుకోండి, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ వాళ్ళకి నచ్చినట్టుగా ప్రిన్సెస్ కట్ వస్తుంది. షేప్ బెల్ట్ మనం ఎప్పుడైతే ఇస్తామో చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వర్క్ ఎలా ఉంది, మనకి క్లాత్ సరిపోతుందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ బ్లౌజ్ పొడవు 16 ఇంచెస్ వరకు ఉంది, మనకి ఖర్చులు అన్నీ కావాలి కదా, 17 ఇంచెస్ వరకు రావాలి. అందువల్ల ఇచ్చిన క్లాత్లో నాకు కరెక్ట్గా క్లాత్ సరిపోతుందా, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల హ్యాండ్ వచ్చేసి 11 ఇంచెస్ ఉంది హ్యాండ్ పొడవు. అందులో నెక్స్ రెడీమేడ్గా ఉన్నాయి, హ్యాండ్ కూడా వర్క్ ఇచ్చారు. ఇలా ఉన్నప్పుడు మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ లైనింగ్ అయితే 1.25 మీటర్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కదా, క్రింది వైపున చూసారా లైనింగ్లో ఎంత క్రాస్ ఉందో. ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో మనం ఎప్పుడైతే లైన్ డ్రా చేస్తామో ఈ క్రాస్ అంతా నీట్గా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు ఇవన్నీ బాడీ మెజర్మెంట్స్తో ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. బ్లౌజ్ పొడవు 16 ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 17 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే మనకి బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఒక దగ్గర మార్క్ చేసుకుని స్ట్రైట్గా మాత్రం లైన్ని డ్రా చేయొద్దు. ఇలా మార్క్ చేయడం వలన మనకి బ్లౌజ్ పొడవు నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాం కదా, అప్పర్ చెస్ట్ లూజ్ ప్రకారం కట్ చేయాలి. ఇక్కడ అప్పర్ చెస్ట్ లూజ్ 40 ఇంచెస్ ఉంది, నాలుగో భాగం 10 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ కస్టమర్ బాగా బొద్దుగా ఉంటారు, అలాగే చెస్ట్ హెవీగా ఉండడం వలన మామూలుగా లూజింగ్ హాఫ్ ఇంచ్ ఇస్తాను, ఈ కస్టమర్కి మాత్రం 3/4 ఇంచు వరకు లూజింగ్ ఇస్తున్నాను. అంటే మనకి 4 పొరల మీద క్లాత్ ఉంది కాబట్టి ఇక్కడ నేను ఒక్క లేయర్కి 3/4 ఇంచ్ ఇచ్చాను. అంటే 4 లేయర్స్ మీద మనకి ఖర్చు అనేది బాగా ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో తీసుకొని నాలుగో భాగాన్ని టేప్తో అయినా ఫోల్డ్ చేసుకోండి, లేదా మీరు క్యాల్కులేట్ అయినా చేసుకోండి. నాకైతే కరెక్ట్గా 9.5 ఇంచెస్ వచ్చిందనమాట నడుము లూజ్. ఇక్కడ డాట్స్ కోసం 1 లేదా 1.25 ఇంచెస్ తీసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఇస్తున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. అంటే ఖర్చు సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్ ఖర్చునిచ్చాను కదా, ఆ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి మనం ఫుల్ షోల్డర్ 6 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్కి దిగుభుజాల ప్రాబ్లం ఉంది, అందువల్ల నేను 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ ఎక్కువ ఇవ్వకూడదు. ఇలా కస్టమరు షోల్డర్ డ్రాప్ అవుతుంది అని చెప్పినప్పుడు నెక్ డీప్ పైకి ఉన్నా కూడా మనం షోల్డర్ అంటే ఫుల్ షోల్డర్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. షోల్డర్ స్ట్రిప్ వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ పావు ఇంచు ఖర్చునిచ్చాను మెడ పీస్ కోసం. ఇక్కడ నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ ఉంది, షోల్డర్ కూడా 2.5 ఇంచెస్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి మామూలుగా ఈ కస్టమర్ వచ్చేసి 10 ఇంచెస్ చెప్పారు, కానీ మనకిచ్చిన వర్క్లో చూసారు కదా 7.5 లేదా 8 ఇంచెస్ వరకు మాత్రమే వస్తుంది. మామూలుగా బాక్స్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ మనకి నెక్ డీప్ ఎంత అయితే వస్తుందో అంతే మనం కట్ చేయాలి. ఇక్కడ నెక్ని కట్ చేయను, మామూలుగా ఇలా మార్క్ చేశానంతే. కానీ ఇక్కడ మనకి నెక్ డీప్ వచ్చేసి 7.5 లేదా 7.35 వరకు వస్తుందన్నమాట మ్యాక్సిమం, అంతకు మించి రాదు. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 6 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ పెద్ద సైజ్ బ్లౌజ్ కదా అని నేను ఆర్మ్ హోల్ లూజ్ ఎక్కువ ఉంటుంది అని నేనైతే 6 ఇంచెస్ వరకు ఆర్మ్ హోల్ డౌన్ అయితే తీసుకుంటున్నాను. కానీ ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 8.25 ఇంచెస్ ఉంది. చూసారా, బ్లౌజ్ ఏమో పెద్ద సైజ్ బ్లౌజ్ కానీ ఆర్మ్ హోల్ లూజ్ చాలా తక్కువ ఉంది. ఫస్ట్ అయితే నేను ఇటువైపు full shoulder 5.5 inches, arm hole down వచ్చేసి 6 ఇంచెస్ వరకు మార్క్ చేశాను, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా అని. కానీ ఈ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ ఖచ్చితంగా 6 ఇంచెస్ తీసుకోవాలి. అలా అనుకుని నేను 6 ఇంచెస్ అయితే డౌన్ ఇచ్చాను. చూడండి మీకు అర్థమవుతుంది. మీరు అడుగుతున్నారు కదా ఈ సైజ్ బ్లౌజ్కి ఎంత చంక డౌన్ తీసుకోవాలి చార్ట్ రూపంలో చెప్పండి అంటున్నారు కదా, చూడండి మీకు అర్థమవుతుంది. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ ఈ రెండు లైన్స్ మిడిల్లోకి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ టచ్ అయ్యేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని కూడా డ్రా చేశాను. పై వైపున ఖర్చును వదిలేసి ఇలా ఈ ఆర్మ్ హోల్ రౌండ్ని చెక్ చేసుకోవాలి. మనకి 8.5 ఇంచెస్ రావాలి. నాకెంత వచ్చింది చూసారా, 10 ఇంచెస్ వచ్చింది. ఇంత ఆర్మ్ హోల్ లూజ్తో బ్లౌజ్ని స్టిచ్ చేసామనుకోండి, చంక దగ్గర, ఫ్రంట్ పార్ట్, నెక్స్ దగ్గర అంతా లూజ్ లూజ్ అయిపోతుంది. కానీ మనకి ఇక్కడ 8.5 ఇంచెస్ రావాలి కాబట్టి పై వైపుకి ఒక 3/4 ఇంచు వరకు మార్క్ చేశాను. అలాగే ఇక్కడ బాడీ మెజర్మెంట్స్తో మనం ఆర్మ్ హోల్ లూజ్ తీసుకున్నప్పుడు కొంచెం లూజింగ్ ఇవ్వాలి. ఎందుకంటే బాడీ మీద మనం మెజర్మెంట్ తీసుకున్నాము, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండాలి కదా, టైట్గా పట్టినట్టు ఉండకూడదు. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు లూజింగ్ ఇవ్వాలి. అంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్ అన్నమాట. అందువల్ల ఇక్కడ చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేద్దాం. మనకి 9 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఇలా మార్క్ చేశాను. సేమ్ ప్రొసీజర్ మళ్ళీ 1.5 ఇంచెస్కి కార్నర్లో మార్క్ చేసుకొని ఈ మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసి మళ్ళీ చెక్ చేసుకుందాం. మనకి ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్కి రావాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేశాను. మళ్ళీ నాకు 9.5 ఇంచెస్ వరకు వస్తూ ఉంది, కానీ నాకు 9 ఇంచెస్ రావాలి. అందువల్ల పై వైపుకి మళ్ళీ ఒక పావు ఇంచుకి మార్క్ చేశాను. అంటే 5.25 ఇంచెస్ వరకు మార్క్ చేశాను అనమాట ఆర్మ్ హోల్ డౌన్ని. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మళ్ళీ చెక్ చేశాను. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను. పై వైపున ఖర్చును వదిలేసి ఈ విధంగా మనం చంక రౌండ్ని మార్క్ చేసుకోవాలి. 9 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ వస్తుంది, ఒక్క పాయింటే కాబట్టి ఈ లైన్ని కొంచెం పై వైపుకి ఇలా మార్క్ చేసుకొని కట్ చేస్తే సరిపోతుంది. కొంచెం ఒక్క పాయింట్ అనమాట. చూసారా, 5.25 ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ అయితే సరిపోయింది. అంటే వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా ఆర్మ్ హోల్ డౌన్ని మార్క్ చేయాలి. అంతేకాని ఈ సైజ్ బ్లౌజ్కి ఇంత ఆర్మ్ హోల్ డౌన్ అని మీరు ఇలా మెజర్మెంట్స్ నోట్ చేసుకొని సేమ్ అలానే కట్ చేస్తే సరిపోతుందిలే అనుకున్నారు అంటే చంక దగ్గర టైట్ అయిపోవడం లేదా లూజ్ అవ్వడం జరుగుతుంది. మామూలుగా ఇంత పెద్ద బ్లౌజ్కి ఆర్మ్ హోల్ డౌన్ ఖచ్చితంగా 6 ఇంచెస్ తీసుకోవాలి. కానీ చూసారా, 5.25 ఇంచెస్కి ఇక్కడ నాకు ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయింది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక 3/4 ఇంచ్ వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేయడం వలన నడుం దగ్గర బ్లౌజ్ క్రిందికి దిగినట్టుగా నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేయడం వలన మనకి ఈ చంక దగ్గర సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈజీ అవుతుందన్నమాట. అలాగే నెక్ వెడల్పుని, అలాగే ఈ చివరన అంటే మిడిల్లో టక్స్ని ఇవ్వడం వల్ల నెక్ మనకి మిడిల్లో ఎక్కడికి వస్తుందనేది తెలుస్తుంది. ఇక్కడ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ని బేస్ చేసి మనం ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ అపెక్స్ పాయింట్ ఎంత ఉందో నోట్ చేసుకోవాలి. ఇక్కడ అపెక్స్ పాయింట్ 10.5 ఇంచెస్ ఉంది. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నా వైపు నుంచి 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. 4 లేదా 4.25 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నేనైతే 4.25 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను నా వైపు నుంచి.
క్రింది వైపున మాత్రం హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఇక్కడ 4 ఇంచెస్ వరకు, 4 లేదా 3.75 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. నా వైపుకి కరెక్ట్గా ఫస్ట్ 4.25 ఇంచెస్కి మార్క్ చేశాను. ఒక పావు ఇంచు తగ్గించేసి ఈ విధంగా మార్క్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్లో నీట్గా ఉంటుందన్నమాట ఫిట్టింగ్. అలాగే ఇక్కడ బస్ట్ తక్కువ అనుకోండి 1.5 లేదా 2 ఇంచెస్ సరిపోతుంది. మీడియం అనుకోండి 2 లేదా 2.5 ఇంచెస్ సరిపోతుంది. ఇక్కడ బస్ట్ హెవీగా ఉండడం వలన నేను 3 ఇంచెస్ వరకు వెడల్పిస్తున్నాను. పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని ఈ విధంగా షేప్ని డైరెక్ట్గా డ్రా చేసుకోవచ్చు. కానీ బిగినర్స్కి ఈ స్కేల్తో ఈజీగా చూసారా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో, ఇలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ప్రిన్సెస్ కట్ షేప్ కూడా నీట్గా వచ్చేలా ఇలా కరెక్ట్గా ఆర్మ్ హోల్ కర్వు మార్కింగ్ ఉంది కదా, ఎల్ షేప్ కార్నర్లోకి టచ్ అయ్యేలా ఇలా ప్రిన్సెస్ కట్ షేప్ని నీట్గా డ్రా చేసుకోవాలి. చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా, అందులో బస్ట్ హెవీగా ఉంటుంది కదా, అందువల్ల వ్రింకిల్స్ రాకుండా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన మనకి చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. హాఫ్ ఇంచ్ వరకు కట్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మాత్రం ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. మామూలుగా పేపర్ మీద కట్ చేస్తాను, మీకు ఈజీగా ఉంటుంది కదా పేపర్ మీద కట్ చేసి మళ్ళీ క్లాత్ మీద డ్రా చేయడం కంటే ఇలా ఈజీగా ఉంటుందని ఇలా డ్రా చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ మనకి ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో మధ్యలో ఈ వెడల్పును వదిలేసి నడుం లూజ్ మార్కింగ్ వరకు మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో princess cut with shape belt ఇవ్వాలి. అందువల్ల ఫ్రంట్ పార్ట్లో మన మెథడ్లో క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కైనా మార్క్ చేసుకోండి. లేదా మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు చెస్ట్ క్రింద మెజర్మెంట్ కూడా తీసుకోవాలి. ఫస్ట్ అయితే నేను క్రింది వైపు నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను మన మెథడ్లో. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఇవ్వాలి. ఈ కస్టమర్కి చెస్ట్ క్రింద మెజర్మెంట్ వచ్చేసి 15.5, 15.75 ఇంచెస్ వరకు ఉందన్నమాట. అందువల్ల తన బాడీ తీరుకు తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ పొడవు అయితే ఇవ్వాలి. ఇక్కడ షేప్ బెల్ట్ కోసం క్రింది వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ కానీ 3/4 ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం డాట్ని స్టిచ్ చేస్తాం కదా ఫ్రంట్ పార్ట్లో, అందువల్ల డాట్ కోసం క్రింది వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చు ఇవ్వాలి. క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 15.5 ఇంచెస్ వరకు ఉంది కదా, అందువల్ల ఇలా క్రాస్గా షేప్ బెల్ట్ కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? క్రింది వైపు నుంచి ఈ సెకండ్ సైడ్కి ఇలా నీట్గా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. చూసారా, ప్రిన్సెస్ కట్ షేప్ అయితే ఇలా రావాలి. ఇక్కడ క్రింది వైపు నుంచి 1 ఇంచు వరకు మార్క్ చేశాను. అలాగే ఈ 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకోవాలి.
ఫ్రంట్ సైడ్ ఇక్కడ డాట్ని స్టిచ్ చేస్తాను కాబట్టి డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు వరకు ఇక్కడ తీసుకోవాలన్నమాట. కొంచెం క్లాత్ అయితే పై వైపుకి తీసుకోవాలి, లేదంటే ఫ్రంట్ సైడ్ క్లాత్ సరిపోక షేప్ బెల్ట్ మరీ పైకి వెళ్ళిపోతుంది. అసలే ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వలన మనకి ఇక్కడ షేప్ బెల్ట్ ఏమాత్రం పైకి వెళ్ళింది అంటే ఫ్రంట్ పార్ట్లో ప్రెస్ అయినట్టుగా అయిపోతుంది అనమాట. అసలే మనం straight cut princess cut cutting చేస్తున్నాం కాబట్టి ఫ్రంట్ సైడ్ టైట్ అస్సలు అవ్వకూడదు. అందువల్ల ఈ మధ్యలో డాట్ కోసం ఈ క్రింది వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళేలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద నేను మార్కింగ్ ఇచ్చాను కదా ఫ్రంట్ పార్ట్ని. ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎక్కడికి ఉంది ఇవన్నీ చూసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచు వరకు క్రింది వైపుకి ఇలా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మిడిల్లో డాట్ కోసం అనమాట. ఇక్కడ డాట్ కోసం. అలాగే సైడ్ జాయింట్ వైపు కూడా నేను ఇంకొక డాట్ని అయితే స్టిచ్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఇలా డాట్ని ఇవ్వడం వలన ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అందువల్ల సైడ్ జాయింట్ వైపు కూడా ఒక ముప్పావు ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకుంటున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ నా వైపు, ఫోల్డింగ్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మనకి ఈ రెండు క్లోత్స్ని జాయింట్ చేసేదానికి ఖర్చు కావాలి కదా, ఖర్చు కూడా ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. అంతేకాని ఇలా క్లాత్ మీద మార్క్ చేసి ఆ విధంగా అస్సలు కట్ చేయకూడదు. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకోవాలి. లోతు ముప్పావు ఇంచు వరకు తీశాను, ఆ లోతును కూడా ఇలా నీట్గా మార్కింగ్ అయితే ఇవ్వాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఖర్చు కూడా ఇవ్వాలన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు పేపర్ మీదైనా కట్ చేయండి, లేదు ఇలా ఈజీగా కట్ చేసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ మీదే మార్కింగ్ ఇచ్చేసి ఈ మార్కింగ్స్ అన్నీ క్రింది వైపున క్లాత్ మీద రావాలి కదా, అందువల్ల ఇలా ట్రేసింగ్ వీలర్ అనే టూల్ అయితే ఉంటుంది. ఈ టూల్ని మనం తీసుకున్నాము అంటే చాలా ఈజీగా ఈ మార్కింగ్స్ అన్నీ క్రింది వైపుకి వచ్చేస్తాయి అన్నమాట. ఈ వీలర్కి ఈ మధ్యలో ముళ్ళు ముళ్ళుగా ఉంటాయన్నమాట, అవి కొంచెం మన హ్యాండ్కి టచ్ అయితే బ్లడ్ వచ్చేస్తుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఇలా మూవ్ చేసుకోండి. ఇలా మూవ్ చేసినప్పుడు క్రింది వైపుకి ఇంప్రెషన్ అంతా క్రింది వైపున పడుతుంది. అలా నీట్గా మార్క్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా ఒకటికి రెండు సార్లు ఇలా మార్క్ చేయండి. లోతు కూడా చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఇంప్రెషన్. ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ లోతు తీసాం కదా, ఆ మార్కింగ్ని కూడా నీట్గా మార్క్ చేసుకోవాలి. అలాగే అపెక్స్ పాయింట్ని కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. అపెక్స్ పాయింట్ మనకి చాలా ఇంపార్టెంట్. కరెక్ట్గా ఈ రెండు పాయింట్స్ అనేది నీట్గా రావాలి రెండు క్లోజ్కి. చూసారా, ఇలా ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు తీసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని, అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్ కావాలన్నారు. నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో అలాగే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ మనకి వర్క్ ఇవ్వలేదు, అందువల్ల మామూలుగా ఇక్కడ నేను స్టార్ నెక్ని అయితే డిజైన్ చేస్తున్నాను. స్టార్ నెక్ కూడా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను.
కరెక్ట్గా ఇటు సైడ్ కూడా 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కూడా నెక్ వెడల్పు అలాగే షోల్డర్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. లేదంటే ఫ్రంట్ సైడ్ కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా లైన్ని డ్రా చేసుకొని ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది కదా, మనకి ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచుకి మార్క్ చేయడం వల్ల మనకి స్టిచ్చింగ్లోకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. క్రింది వైపు నుంచి 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ స్టార్ నెక్కే కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేస్తున్నాను. చూసారా, ఈ స్టార్ షేప్ ఇలా కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. లేదు మీరు స్ట్రైట్గా అయినా డ్రా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా స్టార్ నెక్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేశాను. మార్క్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ సైడ్ ఇంకొక క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని కూడా నీట్గా మార్క్ చేసుకొని ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు వచ్చేలా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్లోకి హాఫ్ ఇంచ్ అనేది ఈ రెండు క్లోజ్కి కావాలి. ఒకవేళ మీకు ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ మీరు ఖర్చు ఇవ్వలేదనుకోండి, మీరు స్టిచ్ చేసేటప్పుడు ఈ ఖర్చు అనేది క్లాత్లోకి వెళ్ళిపోతుంది. అంటే మనం ఖర్చు ఇవ్వలేదు కదా, ఈ రెండు క్లోజ్ ఒకదాని మీద ఒకటి స్టిచ్ చేసినప్పుడు 3/4 ఇంచు వరకు క్లాత్ తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా రాదనమాట, ప్రెస్ అయినట్టుగా టైట్గా అయిపోతుంది. ఇలా సెకండ్ క్లాత్ని కూడా నీట్గా ఇలా ప్లేస్ చేసి ఈ ట్రేసింగ్ వీలర్తో ఇలా మూవ్ చేసి లోతు కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. మధ్యలో హాఫ్ ఇంచు ఖర్చునిచ్చాను కదా, ఈ క్లాత్కి ఈ లైన్ని తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున సైడ్ జాయింట్ వైపు ఇక్కడ డాట్ని స్టిచ్ చేస్తాను. అందువల్ల ఇక్కడ నడుం లూజ్ ఇక్కడికి వచ్చింది కదా, అందువల్ల సైడ్ జాయింట్ వైపు ఖర్చు 2 ఇంచెస్ కావాలి. 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే క్రింది వైపున 3/4 ఇంచు వరకు డాట్ని స్టిచ్ చేస్తాను కాబట్టి క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ కూడా ఇవ్వాలన్నమాట. ఇక్కడ చూసారా, ఇలా ఈ డాట్ కోసం అంటే ఫ్రంట్ పార్ట్కి సరిపడా మనం క్లాత్ ఇస్తేనే ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చునివ్వాలి. సైడ్ జాయింట్ వైపు క్రింది వైపున ఒక 3/4 ఇంచ్ అయితే ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాను, ఎందుకంటే సైడ్ జాయింట్ వైపు మనకి ఇంకొక డాట్ని స్టిచ్ చేయడం కోసం. ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మిడిల్లో మనకి అపెక్స్ పాయింట్ని నీట్గా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ రెండు క్లోజ్కి మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ రెండు అపెక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. అలాగే క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంటే ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా కట్ చేయాలో చూద్దాం. మధ్యలో నేను కట్ చేశాక 3 ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో మెజర్ చేసుకున్నాను. మీరు గమనించారో లేదో ఒకసారి వీడియోని బ్యాక్కి టర్న్ చేసి చూడండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 10 లేదా 10.5 ఇంచెస్ వరకు తీసుకున్నాను. మధ్యలోకి ఇంకొక మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే వచ్చిందో ఆ గ్యాప్కి 1 ఇంచుని, మిడిల్లో ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్కి 1 ఇంచుని, చివరిలో కూడా ఎంత గ్యాప్ అయితే ఉందో ఆ గ్యాప్కి 1 ఇంచుని యాడ్ చేసుకొని ఇలా నీట్గా షేప్ వచ్చేలా ఈ విధంగా అయితే మార్క్ చేసుకున్నాను. మరి షేప్ బెల్ట్ పొట్ట మీదికి లేకుండా క్రింది వైపున హాఫ్ ఇంచ్ కానీ ఒక్క పాయింట్ ఎక్కువతో ఇలా క్రాస్గా అయితే మార్క్ చేసి కట్ చేశాను. ఇలా బస్ట్ హెవీగా ఉన్నప్పుడు షేప్ బెల్ట్ వీలైనంత చిన్నదిగా ఇవ్వాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది నీట్గా ఉంటుంది. చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వస్తుంది. షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి రాకుండా క్రింది వైపున ఇలా కొంచెం కర్వ్ షేప్లో కట్ చేశారనుకోండి, ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఇలా షేప్ బెల్ట్ని కూడా కట్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని స్టిచ్ చేశాక ఇక్కడ షేప్ బెల్ట్ చిన్నదిగా ఉందనిపిస్తుంది కదా, కానీ స్టిచ్ చేశాక కరెక్ట్గా ఇలా సరిపోతుంది. చూసారా, ఇలా నీట్గా సరిపోతుంది అనమాట. ఇలా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. షేప్ బెల్ట్ ఇలా నీట్గా చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా డిజైన్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మామూలుగా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేస్తే 4 వైపులా జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ క్లాతే కదా, 2 వైపులా మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల క్రింది వైపున చూసారా ఎంత క్రాస్ ఉందో క్లాత్లో, ఎల్ స్కేల్ హెల్ప్తో అయినా నీట్గా లైన్ని డ్రా చేసుకోండి. ఫస్ట్ ఫోల్డింగ్ నా వైపు, ఓపెన్ అటు వైపు ఉండేలా ప్లేస్ చేసుకొని మళ్ళీ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకున్నాను. క్రింది వైపున మనకి ఇక్కడ క్రాస్ ఉంది కాబట్టి క్లాత్లో ఇలా లైన్ అయినా డ్రా చేసుకోండి, ఎల్ స్కేల్తో అయినా లైన్ని డ్రా చేసుకోండి. ఈ క్లాత్ని పడేయొద్దు, మనకి యూజ్ అవుతుంది. ఫస్ట్ ఇక్కడ హ్యాండ్ పొడవు 11 ఇంచెస్ ఉంది. మనకి హ్యాండ్స్కి వర్క్ ఉంది కదా, మనం తిప్పి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అందువల్ల హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. హ్యాండ్ పొడవు 11 ఇంచెస్. ఇక్కడ నాకు క్లాత్ సఫిషియెంట్గా లేదు, అలాగే వర్క్ ఇచ్చాడు కదా, వర్క్ పైన ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. అందువల్ల నేను 10.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని తీసుకున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. టోటల్గా 11.5 ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే తీసుకుంటున్నాను. క్లాత్ లేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వరకు తగ్గించాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 6 ఇంచెస్, ఖర్చు కోసం ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి చంక డౌన్ ఖచ్చితంగా 4 ఇంచెస్ ఇవ్వాలి. అప్పుడే చంక దగ్గర పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. అలాగే ఈ కస్టమర్కి చంక క్రింది వైపున అంటే బైసెప్ దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, కానీ ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ. ఇలా ఉన్నప్పుడు మనం షోల్డర్ దగ్గర ఖచ్చితంగా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ మనకి బ్యాక్ పార్ట్లో 9 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ 3/4 ఇంచు తగ్గించేసి 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం ఇక్కడ 1.5 లేదా 1.75 ఇంచెస్ నుంచి ఇలా క్రిందికి డౌన్ షేప్ రావాలి. క్రింది వైపు నుంచి ఇలా నీట్గా రావాలన్నమాట హ్యాండ్ కర్వ్ షేప్ అనేది.
ఇలా మీరు డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. మామూలుగా మనం ఈ స్కేల్ని ప్లేస్ చేసి ఈ విధంగా డ్రా చేస్తాం, కానీ ఈ కస్టమర్కి ఇలా డ్రా చేయకూడదు. ఎందుకంటే బైసెప్ దగ్గర ఫ్యాట్ ఎక్కువ ఉందన్నమాట. ఇలా ఉన్నప్పుడు అందరికీ కర్వ్ షేప్ ఎలా అయితే మార్క్ చేస్తామో ఆ విధంగా మార్క్ చేశారు అంటే చంక క్రింది వైపున టైట్ అయిపోతుంది బ్లౌజ్ అనేది. వల్ల బైసెప్ దగ్గర లూజ్ తీసుకోవాలి. ఈ కస్టమర్కి బైసెప్ దగ్గర లూజ్ వచ్చేసి 15 ఇంచెస్ ఉంది. నేను టేప్తో తీసుకున్నప్పుడు ఇలా 15 ఇంచెస్ ఉంది కదా అని 15 ఇంచెస్ కరెక్ట్గా తీసుకోకూడదు. కొంచెం లూజ్గా మనం ఒక హాఫ్ ఇంచ్ వరకు లూజింగ్ ఇవ్వాలన్నమాట. అంటే ఇక్కడ క్లాత్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి మనం పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చునిస్తే సరిపోతుంది. పై వైపు నుంచి ఇలా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మనకి బైసెప్ దగ్గర లూజ్ వచ్చేసి 7.5 ఇంచెస్ వరకు ఉంది కదా, ఇక్కడ నేను పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను, అంటే 7.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. చూసారా, ఈ బైసెప్ దగ్గర ఫ్యాట్ ఉండడం వలన ఇలా ఫస్ట్ అయితే ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి ఇదే విధంగా స్టిచ్ వేసుకోవాలి మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు. బైసెప్ దగ్గర లూజ్ని మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇలా నీట్గా కొంచెం కర్వ్ షేప్ రావాలి. సేమ్ ఇదే విధంగా మనకి ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి కూడా ఇలా క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఇలా నీట్గా కట్ చేసుకుందాము. స్టిచ్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇదే షేప్ రావాలి. ఇక్కడ ఇలా క్రాస్గా స్టిచ్ చేశారనుకోండి ఇబ్బంది అయిపోతుంది, చంక దగ్గర టైట్ అయిపోతుంది. ఒక స్టిచ్ని రిమూవ్ చేశారు అంటే బైసెప్ దగ్గరేమో కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, కానీ బైసెప్ క్రిందేమో లూజ్ వచ్చేస్తుంది. అందువల్ల ఇక్కడ నేను ఎలా అయితే మార్క్ చేశానో అదే విధంగా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. బాగా బొద్దుగా ఉండి చంక క్రింది వైపున ఫ్యాట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ విధంగా మనం హ్యాండ్ కర్వ్ని అలాగే ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఈ లైన్ని కూడా ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచు పైకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3/4 ఇంచు వరకు లోతుని కట్ చేయాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందువల్ల ఇలా కరువు షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకొని, ఒకవేళ మీరు డైరెక్ట్గా ఈ షేప్ని డ్రా చేయడం రాకపోతే మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్తో ఇలా ప్లేస్ చేసి ఈజీగా మనం ఈ కర్వ్ షేప్ అనేది నీట్గా డ్రా చేసుకోవచ్చు. హ్యాండ్కి కర్వ్ తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు కటింగ్లో పొరపాటు చేసేసి నేను స్టిచ్చింగ్ బాగా చేశాను కానీ హ్యాండ్ పర్ఫెక్ట్గా రాలేదు అని మాత్రం అనకండి. కటింగ్లో కరెక్ట్గా టిప్స్ని ఫాలో అవుతూ హ్యాండ్ కర్వుని కానీ లోతుని కానీ కట్ చేశారు అంటే స్టిచ్చింగ్లో పర్ఫెక్ట్గా రావాల్సిందే, ఓకేనా? ఇలా హ్యాండ్కి లోతుని అలాగే హ్యాండ్ కర్వుని ఇలా డ్రా చేసుకోవాలి.
ఇలా బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్నేమో ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ కరెక్ట్గా నెక్ వెడల్పు ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ప్లేస్ చేసి చుట్టూ కట్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఈ వర్క్ మిడిల్లోకి లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ దగ్గర టక్స్ పాయింట్ని కరెక్ట్గా ప్లేస్ చేసి ఫస్ట్ ఇటువైపు హ్యాండ్ ఈ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా టచ్ చేయాలా. ఇలా నీట్గా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఒక హ్యాండ్ మాత్రమే కట్ చేస్తున్నాను. రెండో హ్యాండ్ని కట్ చేసేటప్పుడు ఈ క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇటువైపు జాయింట్ వస్తుంది చూసారా, వర్క్ ఎలా ఇచ్చాడో. ఇలా రెడీమేడ్ వర్క్ బ్లౌజెస్ తీసుకుంటే ఇదే తలనొప్పి, వర్క్ ఎలా పడితే అలా ఇచ్చేస్తాడు, సెంటర్ అలా ఏమీ ఉండదన్నమాట. కరెక్ట్గా సెంటర్లోకి ప్లేస్ చేసుకొని ఇటువైపు అయితే జాయింట్ అయితే వస్తుంది, రెండో వైపు మనకి జాయింట్ లేకుండా ఇచ్చాడనమాట. ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా ఎక్స్ట్రా క్లాత్ను ఉంచుకొని కట్ చేయాలి. క్లాత్ అయితే చాలా సెన్సిటివ్గా స్మూత్గా ఉంది. ఇలా బ్లౌజ్ని స్టిచ్ చేయడం కూడా చాలా ఇబ్బందే ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మాత్రం ఇలా నీట్గా ప్లేస్ చేసి, ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ సైడ్ మనకి ఓపెన్ ఉన్నా పర్వాలేదు, ఫోల్డింగ్ మీదే కట్ చేయాలని ఏమీ లేదు. ఇలా ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేశాను. నెక్స్ట్ సెకండ్ క్లాత్ను కూడా కరెక్ట్గా మనకి క్లాత్ ఎక్కడైతే సరిపోతుందో జాయింట్స్ రాకుండా ఉండేలా ప్లేస్ చేసుకొని, ఇలా ప్లేస్ చేస్తే సరిపోవట్లేదు, అందువల్ల ఈ విధంగా ప్లేస్ చేసి ఎక్కడైతే మనకి జాయింట్స్ రాకుండా ఫ్రంట్ పార్ట్ సెకండ్ క్లాత్ని ట్రై చేస్తున్నాను. చూసారా, ఇక్కడైతే సరిపోతూ ఉంది. ఈ విధంగా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు ఉండేలా కట్ చేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా మనం సెకండ్ క్లాత్ని కూడా కట్ చేయాలి కదా, ఇంకొక క్లాత్ని అయితే ఇలా ప్లేస్ చేసి చూస్తున్నాను. చూసారా, ఇలా ప్లేస్ చేస్తే సరిపోతూ ఉంది. ఇలా ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రెండు క్లోత్స్ని కట్ చేసేటప్పుడు ఒకటి లెఫ్ట్ సైడ్కి రావాలి, ఒకటి రైట్ సైడ్కి రావాలి. అలా చూసుకొని కట్ చేయాలి. రెండు ఒకే సైడ్కి కట్ చేశారనుకోండి ఇబ్బంది అయిపోతుంది. ఇలా చెక్ చేసుకొని మనం ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు కరెక్ట్గా కట్ చేసామా లేదా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు క్లోత్స్ని ఇలా ప్లేస్ చేసి షేప్ బెల్ట్ని కూడా కట్ చేశాను. మిగిలిన చిన్న పీసెస్ని కూడా అస్సలు పడేయకూడదు. మనకి బ్యాక్ పార్ట్లో హ్యాండ్స్కి జాయింట్స్ ఉన్నాయి, ఆ జాయింట్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయట్లేదు, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది. హ్యాండ్స్ చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే బ్యాక్ పార్ట్లో వర్క్ అయితే ఇలా నీట్గా డిజైన్ చేశాను. నెక్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఇలా స్టార్ నెక్ని డిజైన్ చేశాను కదా, ఈ నెక్కు మాత్రం మరి ప్లెయిన్గా లేకుండా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ డిజైన్ చేశాను. ఫ్రంట్ సైడ్ పైపింగ్ వద్దన్నారు. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ అలాగే సైడ్ జాయింట్ వైపు ఇలా నీట్గా డాట్స్ని స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వల్ల నేను కప్ని ప్లేస్ చేసినా కూడా తెలియట్లేదు అనమాట. చాలా హెవీ బస్ట్ సైజ్ బ్లౌజ్, అందువల్ల చిన్న కప్స్ లాగా అనిపిస్తుంది. కానీ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వల్ల మీకు సరిగా తెలియట్లేదు. అలాగే షేప్ బెల్ట్ బస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా డిజైన్ చేశాను. పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో ఫ్రంట్ సైడ్. అలాగే బ్యాక్ సైడ్ వర్క్ ఏమో ఇలా నీట్గా ఇచ్చాడు. ఫ్రంట్ సైడ్ అసలు ఏమీ వర్కే లేదు, ప్లెయిన్గా ఉంటే బాగుండదు కదా అని ఇలా పైపింగ్ అయితే డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ వర్క్ ఉంది కాబట్టి ఇక్కడ పేపర్ క్యాన్వాస్తో డిజైన్ చేశాను నెక్ వర్క్. ఫ్రంట్ సైడ్ ఏమో మామూలుగా మనం పైపింగ్ని ఇన్విజిబుల్గా నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో డిజైన్ చేస్తాను కదా, ఆ విధంగా ఫ్రంట్ సైడ్ డిజైన్ చేశాను. ఇన్ని అతుకులు పడినా కూడా బ్లౌజ్ సైడ్ జాయింట్ వైపు చూసారా ఎంత నీట్గా ఉందో ప్లస్ గుర్తు అనేది. అలాగే మిడిల్లో డాట్ కానీ, అలాగే సెకండ్ సైడ్ చూసారా సైడ్ జాయింట్ దగ్గర ఇక్కడ జాయింట్స్ వచ్చాయి. ఇన్ని జాయింట్స్ వేసినా కూడా బ్లౌజ్ ఫినిషింగ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. ఈ బ్లౌజ్ని సింపుల్గా డిజైన్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.